శ్రీ రేణుకాయలమ్మ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ త్రీపురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఒకటి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్దిల్లండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఉగాది తర్వాత ఈ ఐదు రాసుల వారికి లక్ష్మీదేవి కనుగ్రహంతో అనుగ్రహంతో తిరిగి లేదని చెప్తున్నారు జ్యోతిష నిపుణులు తెలుగు పంచాంగం ప్రకారం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ ప్రారంభం కాబోతోంది ఈ సమయంలో కొన్ని యోగాల కారణంగా ద్వాదశ రాసుల్లో యొక్క ఐదు రాసుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు హిందూ క్యాలెండర్ ప్రకారం ఉగాది పండుగను నూతన సంవత్సరంగా భావిస్తారు క్రోధినామ సంవత్సరం వేళ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ప్రత్యేక పూజలు చేస్తారు ఇదే రోజు నుంచి చైత్ర నవరాత్రులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం కొత్త ఏడాదిలో అంగారకుడు రాజుగా ఉంటాడు మంత్రిగా శని ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు అంతేకాకుండా ఉగాది పండుగ వేళ సర్వాధి సిద్ధి యుగము అమృత సిద్ధి యుగము ప్రీతి యుగం కూడా ఏర్పడతాయి ఇది ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై రోజంతా ఉంటుంది ఈ యొక్క శుభయోగాల కారణంగా కొన్ని రాసుల వారికి ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది అన్ని రంగాల్లోనే విజయం సాధిస్తారు అంతేకాదు ఏడాది పొడవున లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది ఈ సందర్భంగా ఉగాది నుంచి ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ యొక్క మేషరాశి వారికి ఉగాది తర్వాత చంద్రుడు మేషరాశిని సంచారం చేస్తూ ఉంటాడు గురువుతో స్నేహం కారణంగా గజకేశం ఏర్పడుతుంది ఈ యొక్క సమయంలో ఉద్యోగులకు ప్రమోషన్లు కెరీర్ లో పురోగతి అవకాశాలు ఏర్పడతాయి మీ తెలివితేటలకు మంచి ప్రయోజనాలు పొందుతారు ఆరోగ్య పరంగా కూడా ఈ యొక్క సమయం ఎంత అనుకూలంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క క్రోధి సంవత్సరము మీకు విపరీతమైనటువంటి యోగాలను అయితే ఇస్తుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మేషరాశి వారికి ఎన్నో శుభ ఫలితాలు రాబోతున్నాయి ముఖ్యంగా ఉద్యోగులకు పురోగతి లభిస్తుంది నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ యొక్క ఏడాదిలో ఏప్రిల్ మాసంలో నాలుగు ప్రధాన గ్రహాలు తమ స్థానాలు మార్చిపోతూ ఉన్నాయి సూర్యుడు కుజుడు శుక్రుడు బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశిస్తాడు ఈ యొక్క సమయంలో మేషరాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారి యొక్క ఆదాయం అనేది వ్యయము పద్ధాలుగా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి యొక్క సంవత్సరంలో ఆదాయం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఆస్తి బంగారం స్టాక్ పెట్టుబడులు పెట్టే వారికి ఆర్థికంగా లాభాలను పొందుతారు భాగస్వంతో ఆనందంగా గడుపుతారు కుటుంబ జీవితం కూడా ఎంతో మెరుగ్గా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలంగా ఉండి కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది సోదరి సోదరుల నుంచి కూడా పూర్తి మద్దతు కలుగుతుంది గురుడు శని కలియక మీ పిల్లలు పురోగతి ఉంటుంది అవివాహితులకు వివాహత అవ అవ్వడానికి అవకాశాలు కూడా ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో విద్యార్థులు కూడా ప్రణాళికబద్ధంగా సాధిస్తారు జీవితంలో సానుకూల శక్తి పెరుగుతుంది కోరికలన్నీ నెరవేరుతాయి గురుడు యొక్క సంచారంతో ఎన్నో అవకాశాలు రాబోతున్నాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలపై కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది కెరీర్ పరంగా కూడా మంచి పురోగతులను రాబోతున్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు అదృష్టం పట్టబోతున్న తర్వాత రాసి కర్కాటక రాశి వారు ఈ యొక్క కర్కాటక రాశి జాతుకులకు కొత్త ఏడాదిలో చంద్రుడి ప్రభావంతో లాభదాయకమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి చనిదేవుడి యొక్క అనుగ్రహంతో మీరు అన్ని రంగంలో కూడా విజయం సాధిస్తారు ఉద్యోగులకు వ్యాపారులకు మెరుగైన ఫలితాలు వస్తాయి నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు లభించే అవకాశం కూడా ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ కర్కాటక రాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా ఏదనుకుంటే కూడా అది నెరవేర్చుకునేటువంటి కాలం వచ్చింది ఈ రాశి వారికి ఎన్నో యోగాలు రాబోతున్నాయి శాస్త్రం ప్రకారం ఎన్నో లాభాలు వచ్చే అవకాశం గురుడి ప్రభావంతో ఏడాది పొందిన కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది వ్యాపారులకు కూడా మంచి లాభాలు వస్తాయి తన సంచారం కారణంగా కూడా ఎన్నో యోగ్యకరమైనటువంటి యోగాలు రాబోతున్నాయి వ్యాపారులకు అద్భుతంగా ఉంటుంది ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కర్కాటక రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఎన్నో రాబోతున్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి పదో స్థానం నుంచి సంచారం చేయబోతున్నాడు గురుడు ఈ సమయంలో కర్కాటక రాశి వారి శుభ ఫలితాలు పొందుతారు మొదటి నాలుగు నెలల్లో ఉద్యోగుల కార్యాలయంలో మంచి ఫలితాలు పొందుతారు వీరికి ప్రమోషన్లు కూడా రావచ్చు పెద్ద ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశం ఉంది ఉద్యోగాలు మారాలనుకున్న వారికి కూడా మంచి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా చంద్రదేవుడు యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఏడాది పొడవునా ఈ రాశి నుంచి ఎనిమిదో స్థానం సంచారం చేస్తాడు సరి సాడశస్వతి ప్రారంభం కూడా ఉంటుంది ఇలాంటి సమయంలో మీకు మీరు ధ్యానం చేయాలి వివాహితులకు తమ భాగస్వామి ఉద్యోగం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి జూన్ ముప్పై తర్వాత శనిదేవుడు తిరోగమంలోనికి మారటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోవచ్చు ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వరకు దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురుడితో సూర్యుడు కలయిక జరుపు దీనివల్ల కర్కాటక రాశి వారు శుభ ఫలితాలు వస్తాయి కాలంలో అకస్మాత్తుగా ఊహించిన లాభాలు వస్తాయి కోర్టు కేసులు విజయం సాధిస్తారు చాలా వరకు మీ పనులు పూర్తవుతాయి రాజకీయ నాయకులు కూడా అద్భుతంగా ఉంటుంది ప్రమోషన్లు కూడా ప్రమోషన్ రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ విధంగా ఎన్నో రకాలుగా ఈ రాశిల వారికి అద్భుతమైనటువంటి రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏడాది పొడవునా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి తర్వాత రాశి సింహరాశి వారు ఈ ఏడాదికి ఈ ఈ యొక్క రాశి వారికి శుభప్రదమైన ఫలితాలు రాబోతున్నాయి చాలా రంగాల్లో అద్భుతమైన ఫలితాలను పొందుతారు మీరు పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనం పొందుతారు విదేశాల్లో విద్య కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశాలు వస్తాయి సంతానం పొందాలనుకునే వారికి కూడా ఆనందంగా ఉంటుంది సింహరాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలం మీకు ముందుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి ఈ ఏడాది అద్భుతంగానే ఉండబోతోంది కుటుంబ జీవితం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి వైవాహిక జీవితంలో కూడా అద్భుతంగా ఉంటుంది సంవత్సరం పొడవునా కూడా శని ఏడవ స్థానం నుంచి రవాణా చేస్తాడు ఈ సమయంలో సింహరాశి వారికి చిన్న చిన్న వృద్ధుకులు ఎదురైన సరి వాటిని పట్టించుకునే అవసరం లేదు గురుడు పవన్ ప్రభావంతో దుష్పరిణామాలన్నీ కూడా తగ్గిపోతాయి కేతు ఎనిమిది రెండో స్థానంలో సంచారం చేయడం కాలంగా ప్రతిఫూల ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి వీరి ఊహించిన ఖర్చులు ఆరోగ్య సంబంధిత సమస్యలు వస్తూ ఉంటాయి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఈ రాశి వారికి శని ఏడో స్థానంలో ఉండడం వల్ల భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి ఎలాంటి విభేదాలు లేకుండా చూసుకోవాలి మరోవైపు వ్యాపారంలో భాగస్వామితో ఏదైనా పని ప్రారంభించినా ఆలోచించినట్లయితే ఆలోచనాత్మకంగా ఆలోచనాత్మకంగా ముందుకు సాగాల్సి వస్తూ ఉంటుంది ముఖ్యంగా ఈ రాశి జాతకులకు అద్భుతంగా ఉండబోతూ ఉంది దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత సూర్యుడు గురుడి కలేకతో పంచమేష కలయిక ప్రయోజనాలు ఏర్పడతాయి మీ పిల్లల గురించి గర్వపడతారు సమాజంలో మీకు మంచి గౌరవం తగ్గుతుంది తల్లిదండ్రుల నుంచి ఆర్థిక సహాయం పొందుతారు మరత ప్రయాణమైనటువంటి పని పట్ల జీవితం మారిపోతూ ఉంటుంది బలమైనటువంటి సంచారం చేస్తాయి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోతాయి పెద్దలు గౌరవించి నేర్చుకోవాలి ఏదైనా పనిని ప్రారంభించాలనుకుంటే మీ తండ్రి గురు విశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటే ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది తర్వాత రాని రాశివారు ధనుసు రాశివారు యొక్క ధనుసు రాశి వారికి యొక్క నూతన సంవత్సరం వేళ విపరీతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి విద్యార్థులు ఉన్నత విజయాలు ఎన్నో విజయాలు సాధిస్తారు సంతానం పొందాలకునే వారికి కూడా ఏడాది పొడవుల కోరికలు ఎరవతాయి ఆరోగ్యం బాగుంటుంది కడుపు సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు మీ ఏడాది పొడవున తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఉంది ధనసు రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు అయితే రాబోతున్నాయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో కొత్త వెలుగులు చూస్తారు జీవితంలో పురోగతి కూడా ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ యొక్క సభకృతి యొక్క సంవత్సరంలో క్రోధనామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే రాశి వారికి వస్తాయి ఈ రాశి వారికి గ్రహాల ప్రభావంతో ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఊహించినటువంటి యోగాలు ఎన్నో రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ధనపరంగా ఎన్నో లాభాలను చూస్తారు కెరీర్లో కూడా గొప్ప పురోగతి ఉంటుంది ఈ కుటుంబ బంధాలను బలోపేతం చేసుకుంటారు నిజ నీతి నిజాయిత ముందుకు ఉన్నారు జీవితంలో సామరస్యపూర్వకంగా ఉంటుంది జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా అన్ని విధాలుగా కూడా మీరు చేయి పై చేయిలోనే ఉంటారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది తర్వాత రాసి కుంభరాశి వారు ఈ యొక్క కుంభరాశి వారికి కూడా యొక్క కొత్త సంవత్సరం విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఉగాది నుంచి వీరు జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు కెరీర్లో ఎన్నో సాధించడానికి ముందడుగు కూడా వేయబోతూ ఉన్నారు శనిదేవుడు అధిపతిగా ఉంటాడు ఈ కారణంగా మీరు ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలు ఉంటారు కొన్నిసార్లు మీరు స్వభావంతో కఠినత్వం అనిపిస్తుంది ఏడాది పడిన శనిదేవుడు ఇదే రోజులు సంచరించడం వల్ల రాజయోగం పడుతుంది పెండింగ్ల పనులని పూజ చేస్తారు శనిదేవుని యొక్క అనుగ్రహంతో కష్టపడి పనిచేసి ముందడుగు వేస్తారు విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉన్నాయి కుజుడు ప్రభావంతో సమస్యలన్నీ తొలగిపోతూ ఉన్నాయి కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతూ వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి